ఓం శ్రీమాత్రే నమః. ఇది శరన్నవరాత్రుల్లో నాలుగవ రోజు. శరణ్ శరన్నవరాత్రులు నాలుగవ రోజు. ఈరోజు అమ్మవారి అవతారం కాత్యాయని అవతారం అన్నమాట. కాత్యాయని అవతారం ఎలా వచ్చింది, ఆవిడ ఆవిర్భావం ఎలా జరిగింది, నాకు తెలిసిన చిన్న స్టోరీస్ మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మా పూజ అది ఎలా జరిగింది, ఏంటి, ఏమేమి ప్రసాదాలు పెట్టాను అనేది కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఉదయాన్నే లేచి రెగ్యులర్గా ప్రతిరోజు తడిగుడ్లు పెట్టుకోవాలండి. శరన్నవరాత్రులు చేస్తే కనుక ప్రతిరోజు ఇల్లు తడిగుడ్లు పెట్టుకొని నీట్గా, అంటే పాసివి అంటే బొంతలు దుప్పట్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి ఫ్రెష్గా ఇల్లంతా తడిగుడ్లు పెట్టుకొని ద్వారబంధాలు ముగ్గులు పెట్టుకొని అప్పుడు పూజకి అన్నీ రెడీ చేసుకోవాలి. ఈరోజు నేను అమ్మవారికి తెల్ల పువ్వులు దండ వేసి అలాగే గులాబీలు చామంతులతో అమ్మవారికి అయితే అలంకరించాను. చూసారు కదా, ఇలా నీట్గా అలంకరించుకున్నాను అనమాట. ఇంకా అలంకరించిన తర్వాత మా వాడైతే ఒక డౌట్ వేసాడు, అమ్మ రోజు ఇదే ఫోటో ఫోటో పెట్టి పూజ చేస్తున్నావు ఏంటమ్మ, ఫోటో మార్చుకుంటా రోజు ఇదే దేవుడా అని అడిగాడు. అంటే నేను ఏ పూజకి వాడినా ఖచ్చితంగా నేను కాత్య అంటే లలితాదేవిదే వాడతాను, ఫోటో పెట్టుకుంటాను పూజకి, అదే చాలా మంచిది. దుర్గమ్మ ఫోటో అది నేను ఇంట్లో ఎప్పుడు పెట్టలేదు నవరాత్రులకి. లలితాదేవి అంతా ఆవిడే కాబట్టి లలితాదేవి పూజ పెట్టుకో ఫోటో పెట్టి పూజ అయితే చేసుకుంటాను. ఈరోజు ప్రసాదంకి ఏంటంటే అటుకులు పులిహోర చేశాను, అలాగే అటుకులు పాయసం చేశాను. ప్రతిరోజులాగా వడపప్పు, చలిమిడి, పానకం, పళ్ళు, తాంబూలం, పూజకి ఏమేమి పూలు పువ్వులతో నూట ఎనిమిది రకాలు నూట ఎనిమిది పువ్వులని చెప్పను కానీ పువ్వులతో పూజ చేసుకొని అష్టోత్తరం చదివి పూజ అయితే చేసుకొని ఈరోజు లలిత సహస్రనామ లలిత అష్టోత్తరం చదివి లక్ష్మీ అష్టోత్తరం చదివాము. కాత్యాయని అష్టోత్తరం అయితే నేను చదవలేదన్నమాట. అయితే కాత్యాయని అమ్మవారు ఎలా ఆవిర్భవించారు, ఎలా పుట్టారు అనేది మీతో షేర్ చేసుకుని నాకు తిన్న తెలిసిన స్టోరీ అనమాట. కాత్యాయని ఏంటంటే ఒక కాత్యాయని కాత్యాయనుడు అనే మునికి బిడ్డగా పుట్ట నాకు పరాశక్తి బిడ్డగా పుట్టగల ఆ ముని చాలా ఘోరమైన తపస్సు చేస్తాడనమాట. ఆ ఘోరమైన తపస్సు చేస్తే ఖచ్చితంగా అమ్మవారు అయితే ప్రత్యక్షమయ్యి నీకు ఖచ్చితంగా నేను బిడ్డగా జన్మిస్తానని చెప్పేసి ఆమె అయితే మాయమైపోద్ది. ఇంకొక పక్క బ్రహ్మదేవుడి కోసం మహిషాసురుడు బ్రహ్మదేవుడు ఘోరమైన తపస్సు చేస్తాడు. అతను ఎలా అంటే ఆడవాళ్ళు చాలా వీక్ అని, వాళ్ళకి ఎటువంటి శక్తి లేదని చెప్పేసి పురుషుల చేత కానీ దేవతల చేత కానీ నాకు చావు ఉండకూడదని కోరుకుంటాడు అనమాట. అయితే బ్రహ్మదేవుడు స తదాస్తు అని చెప్పేసి వరం ఇచ్చేస్తారు. దేవతలు ఏంటంటే ఘోరమైన తపస్సు చేస్తే ఏదో ఒక మంచి పనికి ఖచ్చితంగా అది వరం అనేది ఇస్తారు. ఇంకా ఇతను ఈ మహిషాసురుడు ఏమొంచి చాలా ఇంకా ఎలాగో నాకు వరం ఇచ్చారు, ఆడవాళ్ళు ఏం చేయలేరు, దేవతలు పురుషులు ఎలాగో చంపలేరు అని చెప్పి చాలా బీభత్సం చేశాడు. ఈ బీభత్సం అంతా చూసి దేవతలు అందరూ దేవతలు మునులు అందరూ కలిసి వెళ్ళి బ్రహ్మ విష్ణు శివుడికి అది బ్రహ్మ విష్ణు శివుడికి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తారనమాట. ఇలా చెప్తే వాళ్ళు ముగ్గురు కలిసి ఒక శక్తిని అయితే సృష్టిస్తారు. ఆవిడే కాత్యాయని అమ్మవారు అనమాట. ఆవిడే మహిషాసుర మర్దిని అని కూడా అంటాం. మహిషాసురుడిని చంపారు కాబట్టి మహిషాసురుని మర్దిని అంటాము. ఇంకా ఆవిడ ఏంటంటే ఒక ఎలాగో ఆ రాక్షసుని చంపాలంటే మానవ అవతారం ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ఆ వరం అయితే ఇచ్చారు కదా కాత్యాయనుడికి, ఆ వర ప్రకారంగా వాళ్ళ ఇంట్లో అమ్మవారు జన్మిస్తారు. అందుకు ఆవిడ అతని దగ్గ అతని ఇంట్లో ఆవిడ జన్మించారు, అతనికి జన్మించారు కాబట్టి కాత్యాయని అని పేరైతే వచ్చిందనమాట.
కరెక్ట్గా మనం నవరాత్రులు ఎందుకు తొమ్మిది రోజులు చేసి తొమ్మిది రాత్రులు చేసి పదో రోజు మనం దసరా చేసుకుంటాము, ఎందుకంటే ఈ మహిషాసురుడితోని అమ్మవారు కరెక్ట్గా తొమ్మిది రాత్రులు యుద్ధం అయితే చేశారన్నమాట. ఈ తొమ్మిది రోజులు యుద్ధాని కోసం దేవతలందరూ కలిసి ఆమెకి అస్త్రాలన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇచ్చారు. ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క దీనిగా ఆవిడైతే యుద్ధం అయితే చేశారు. లాస్ట్కి తొమ్మిదో రోజు నైట్ అంటే అదే నవరాత్రులు నవరాత్రి అంటే తొమ్మిది రాత్రులు యుద్ధం చేశారు కాబట్టి ఆ రోజు ఆ మహిషాసుర మర్దిని అమ్మవారు చంపారనమాట. అందుకే అమ్మవారికి అష్టోత్తరం లాట్లు మహిషాసుర మర్దిని అని కూడా మనకు వస్తూ ఉంటుంది. అందుకే ఆమెకు ఆ పేరైతే వచ్చింది. ఇలా మహిషాసురుడు అయితే చనిపోయిన తర్వాత మనం దసరా అయితే చేసుకుంటాము. అంటే కాత్యాయని వచ్చి అనే అవతారం కాబట్టి అది మీకు ఈ విధంగా నేను షేర్ చేశాను. నవరాత్రులు ఎందుకు చేసుకుంటాము, తొమ్మిది రాత్రులు ఎందుకు చేసుకుంటాము అనేది ఈ వ్లాగ్లో మీకు అర్థమై ఉంటుంది. అలాగే ఈరోజు కాత్యాయని దేవి అవతారం కాబట్టి అమ్మవారికి సింపుల్గా ఇలా పూజ అయితే చేసుకున్నాం అనమాట. ప్రత్యేకం అంటే ప్రత్యేకించి ఏమి ప్రసాదం ఏమి అమ్మవారికి సంబంధించిన ప్రసాదం ఏమి నేను పెట్టలేదు. కానీ కాకపోతే నాకు ఏదైతే వీలవుతుందో ప్రతిరోజు అనుకున్న చెప్పాను కదా, ఏదైతే వీలవుతుందో అదే చేస్తాను. అలాగే చేసుకొని అమ్మవారి పూజ అయితే చాలా చాలా బాగా చేసుకున్నాను. కుంకుమ పూజ అష్టోత్తరాలు అన్నీ చదువుకుంటూ, ఒకవేళ చదవడానికి నాకు వీలు కుదరకపోతే కనుక ఖచ్చితంగా సెల్లో పెట్టేసి శుభ్రంగా అమ్మవారికి పూజ అయితే చేసుకుంటాను అనమాట. నేను చదివిన దానికన్నా వినేసి నాకు పూజ చేసుకోవడం చాలా ఇష్టము. ఎందుకంటే ప్రశాంతంగా మనసంతా అక్కడ పెట్టి చక్కగా మనం పూజ అయితే చేసుకోవచ్చు. అందుకు నేను చదవడానికన్నా ఎక్కువ ఈ విధంగా ప్రిఫరెన్స్ అయితే ఇస్తానన్నమాట. అమ్మవారు అయితే ఈరోజు ఎలా ఉన్నారో చూసేయండి ఒకసారి. చాలా చాలా కలగా ఉన్నారు. పువ్వులు కూడా ఇంకా మా అమ్మ తెచ్చింది, అలాగే ఇతను కూడా కొన్ని తెచ్చారు. చక్కగా పువ్వులతో పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు ప్రసాదం అయితే చెప్పాను కదా, అటుకులు పులిహోర చేశాను, పాలు పెట్టాను, అలాగే అటుకులు పాయసం కూడా చేశాను. అటుకులు పాయసం కూడా మా పిన్ని నాకు అడిగింది ఎలా చేస్తారు సంధ్య అని చెప్పేసి, అది కూడా మా పిన్నితో సరదాగా షేర్ చేసుకున్నాను అనమాట. కానీ ఇంట్లో ప్రతిరోజు ఎలా అయితే దీపం పెట్టుకుంటానో, దీపం ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఇంట్లో పెట్టుకున్న తర్వాత అక్కడ పూజ అయితే చేసుకుంటాను. ఇంకా లక్షవారం కాబట్టి ఖచ్చితంగా పేరెంటల్ కాడికి పసుపు కుంకుమ అయితే చూపిస్తాను. పువ్వులు అయితే ఇక్కడ దేవుడి గుడిలో మాత్రం చాలా తక్కువ పెడుతున్నానండి, ఎందుకంటే అక్కడ బాగా ఉపయోగపడ ఉండాలి కాబట్టి. ఇంకా ఈరోజు ప్రస టిఫిన్ ఏంటంటే ఒరినోకు ఉప్మా చేశాను అందరికీ. ఇంకా టిఫిన్స్ అన్నీ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ మధ్యాహ్నం లంచ్ ఏంటంటే ఆగరకాయలు నువ్వుల మసాలా కర్రీ చేశాను, రసం పెట్టాను, అలాగే టమాటా కొబ్బరికాయ పచ్చడి అయితే చేశాను అనమాట. చాలా చాలా బాగుంది. ఇంక ఇవన్నీ మధ్యాహ్నం అయిపోయి కాస్త మిషన్ పని చేసుకున్న తర్వాత పిల్లల కోసం బుట్టాకు అయిపోయినండి. మేము అలా కాస్త బయటకైతే వచ్చాం అనమాట. ఇతను షాప్ సెలవు సడన్గానంటే వైజాగ్లో జరుగుతున్న సిచ్యువేషన్ అందరికీ మీకు తెలుసు కదా, ప్రత్యేకించి నేను చెప్పక్కర్లేదు. జీవీఎంసీ వాళ్ళన్ని షాపులు తీయడం అది జరుగుతుంది కదా. వీళ్ళ సమ్ వీళ్ళకైతే ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే మీటింగ్ అయిందని చెప్పేసి షాప్ అయితే సెలవు ఇచ్చారు. ఇంకా పిల్లలు అలా ఇంట్లో ఉంటున్నారని చెప్పేసి మేమైతే అలా బయటికి తీసుకెళ్ళాం, బీచ్కి తీసుకెళ్ళాం. మేము కూడా ఇంట్లో ఏం వండుకుంటున్నాం కదా ఉల్లిపాయలు వేసి అవి అలా సరదాగా తీసుకెళ్ళి వాళ్ళకి ఏది నచ్చితే వాళ్ళకి అది ఇప్పించవచ్చు అని చెప్పేసి మేమైతే అలా బయటికి వెళ్ళాము. అలా ఉండి ఆర్కే బీచ్లో కాసేపు అలా టైం స్పెండ్ చేసేసి అక్కడ నుంచి కాళికామాత టెంపుల్కి అయితే వెళ్ళాం. ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలో వెళ్ళాను కాళికామాత టెంపుల్కి, అస్సలు వెళ్ళలేదు. సరే నాకు కూడా చిన్న కక్కుర్తికే వెళ్ళానండి, వీడియోస్ అది అవుతుందని. తీరా చూస్తే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీస్తే వెయ్యి రూపాయలు ఫైన్ అంట. ఎందుకు ఆ బాధ అని చెప్పేసి నేను ఫోన్ పక్కన పెట్టేశాను. ఇంకా అమ్మవారు కూడా చాలా చాలా బాగున్నారు, చిన్న విగ్రహం చాలా బాగుంది. ఇంకా ఇక్కడ క్లాసికల్ డ్యాన్స్ అవుతుందండి. ఎంత బాగా చేస్తున్నారంటే చాలా చాలా బాగా చేస్తున్నారు. అక్కడ సౌండ్స్ కానీ అవంతా స్టేజ్ మీద వాళ్ళ పాదం వేసినప్పుడు ఆ పాదం సౌండ్ కానీ చాలా చాలా బాగుందన్నమాట. ఇంకా ఇక్కడ పిల్లలు చేసిందే కాక పక్కన చాలామంది కూర్చున్నారు, అంటే చేయడానికి అనుకుంటాను. అది ఇప్పటి నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందో అయితే నాకు తెలీదు. కాళికామాత దర్శనం చేసుకొని అలాగే పక్కన పరమేశ్వర దర్శనం కూడా, అంటే శివుడు గుడి కూడా ఉంది, అక్కడ దర్శనం చేసేసుకున్నాము. కాస్త ప్రసాదం ఏదో ఇస్తే తినేసామన్నమాట. అంటే సేమియా పాయసమో ఏదో ఇచ్చారు అక్కడ ప్రసాదం, చేతిలో వేసి కిచిడి కిచిడీలాగా ఇస్తే తినేసాము. ఇంకా అది అయిపోయిన తర్వాత బయటకైతే వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత ఇలా బయటకు వచ్చేసరికి ఇప్పుడు కొత్తగా మన వైజాగ్లో లాంచ్ అయింది కదా డబల్ డెక్కర్ బస్సు, అదైతే జస్ట్ సరదాగా తీసాను. ఏదైనా మనం చూడడం వరకే కళ్ళుతో చూసి ఆనందించాలి తప్ప ఎందులోకి వెళ్ళకూడదని నేను డిసైడ్ అవుతాను. ఎందుకు వేస్ట్ అండి. అలాగే ఎగ్జిబిషన్ కూడా వెళ్ళాము. ఎగ్జిబిషన్ కూడా అన్నీ చూసి వచ్చాను తప్ప ఒక్కటి కూడా నేను కొనలేదు, కొన్ను కూడా. వేస్ట్ అనేది డబ్బులు వేస్ట్ పని అయితే నేను అస్సలు చెయ్యను. ఇంకా ఈలో పిల్లలు పానీపూరి అడిగితే ఇంకిద్దరు శుభ్రంగా తినేసి మా ఇంటి దగ్గరలో ఉన్న మా ఇంటి దగ్గర చాలా చాలా బాగుంది ఈ అమ్మవారి గుడి అయితే. అంటే అది ఏదో యూత్ అని చెప్పారు అబ్బా, నాకైతే గుర్తులేదు. కానీ ఈ టెంపుల్ అయితే చాలా చాలా బాగుందండి. ఇక్కడ కూడా లలితా పరమేశ్వరినే పెట్టారన్నమాట. శ్రీచక్రం పెట్టి చూడటానికైతే రెండు కళ్ళు చాలవు, అంత బాగుంది. ఇది మిస్ అవుతానేమో అని అనుకున్నాను, కానీ మిస్ అవ్వలేదు. చక్కగా అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. చూడండి శ్రీచక్రం పెట్టి, అంటే ఒరిజినల్ శ్రీచక్రం కాదు కానీ చూడడానికి చాలా బాగుందన్నమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత బయట యోగి అంటే శివుడి తలకి యోగిది ఉంటుంది కదా, అది కూడా పెట్టారు. చాలా చాలా బాగుంది. చుట్టూ కూడా అదే డెకరేషన్ కానీ ఎంత బాగుంది. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాం. ఇంకా ఇంటికి వచ్చి మా ఇంటి దగ్గరలో కూడా దుర్గమ్మ టెంపుల్ ఉంది, ముందుకు ఒక దుర్గాదేవిని పెట్టారు, అది కూడా చూసేసి ఇంటికైతే వస్తామన్నమాట. ఇది ఈరోజు బ్లాగ్. బ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.